హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈ రోజు తెలంగాణ విజన్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి V7 vision media channel ని అందరూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉన్నటువంటి న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని గ్రూప్లలో, సోషల్ మీడియా గ్రూప్స్ లో, వాట్సాప్ గ్రూప్స్ లో షేర్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాను. సో ఈ వార్తా విశేషాలకు వెళ్దాం. విలేకరుల కాలం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల మండలాల వారీగా విలేకరులు కావాలని 7013193448 ఉన్నటువంటి అన్ని విషయాలపైన అవగాహన ఉన్న వారికి ఖచ్చితంగా ఉన్నటువంటి తెలంగాణ విజన్ వార్తాపత్రికలో అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా కాల్ చేసుకోగలరు ఇష్టం ఉన్నారు. సో ఈరోజు ప్రజా చైతన్యం, ప్రజల కోసం చైతన్యపరిచేటటువంటి సన్నివేశాలను ఇక్కడ ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు ప్రజా చైతన్యంలో ప్రజల గురించి ఏ విధంగా మెసేజ్ ఒకసారి చూద్దాం. ఆకలి గొప్పదా ఆలోచన గొప్పదా అంటే ఆకలి అవసరాన్ని చూపిస్తుంది, ఆలోచన బ్రతకడం నేర్పిస్తుంది. ప్రతి అనుభవం నుండి ఒక మంచి గుణపాఠం నేర్చుకుందాం, అదే మన జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా విజయం సాధించడానికి తోడ్పడుతుంది. V7 Krishna Yadav reporter. నేను మరి ప్రజలకి ఈ మెసేజ్ అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆలోచనతోని వివరించాలి, ఉన్నటువంటి సమయస్ఫూర్తితో మనం జీవితంలో కొనసాగాలి. ఉన్నటువంటి సొసైటీలో ఎన్నో అడ్డంకులు ఎదురవుతుండొచ్చు. సో ఉన్నటువంటి మనం హిస్టారికల్స్ మనం హిస్టరీలు చూసుకోవచ్చు. ఆకలి వేసినా కానీ ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో పేరు ప్రతిష్టలు ఈనాడు సంపాదించుకున్నట్టు ఆనాడు వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. ఈనాడు మంచి మంచి సైంటిస్టులు ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని ఫెయిల్ అవ్వకుంటూ వందల సార్లు వాళ్ళు చేసేటటువంటి ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి. వారు చేసేటటువంటి పనులు ఎన్నోసార్లు అడ్డంకులు ఎదురైనా కానీ దాన్ని ఎట్టకేలకు సక్సెస్ఫుల్గా చేయడం నిజంగా వారి ఆ నైపుణ్యతకు మనం ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అదేవిధంగా ప్రజలు కూడా కొనసాగాలి. మనకి ఈనాడు ఒక అడ్డంకులు వచ్చాయని చెప్పేసి దాన్నే మనం అక్కడనే మనం ఆగిపోతే ఇంకా జీవితంలో ఎదగలేము. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలి, ధైర్యంగా ముందుకెళ్ళి మనం ఆ గోల్ని సాధించుకునే దిశగా ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డికి హరీష్ రావు చురకలు, నీ దిగజారుడు మాటలతో నీ గౌరవం పోతే బాధలేదు, కానీ సీఎం కుర్చీ గౌరవం కాపాడు అని సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు చురకలు అంటించారు. నీకు 5 ఏళ్లు ఎక్కువ, మరోసారి అధికారంలోకి వచ్చే సీన్ లేదు అని హరీష్ రావు పేర్కొన్నారు. తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఉచిత కరెంట్ ఇచ్చిండంట, ఈ రాష్ట్ర ప్రజలకు రైతులకు తెలియదా? ఉచిత కరెంట్ కాస్త ఉత్త కరెంట్ అయింది. అది దొంగ రాత్రి 7 గంటలకు చెప్పి 4-5 గంటలు కూడా కరెంట్ ఇవ్వలేదు. నాకు కాలిపోయే మోటార్లు నాడు కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫారంలు. నిజమైన ఉచిత కరెంట్ ఇచ్చింది కేసీఆర్, నాణ్యమైనటువంటి కరెంట్ ఇచ్చిండు. నాడు వైఎస్ ఇచ్చింది ఉత్త కరెంట్ అని ఏ రైతును అడిగినా చెబుతారు. అన్ని పగటి కలలే ఈయనవి. 10 ఏళ్ళు మాది గవర్నమెంట్ అని రేవంత్ రెడ్డి పదే పదే చెబుతుండు. సో హరీష్ రావు గారు మీరు ఒక్కసారి చూసుకోవాలి. అప్పుడు మీరు ఉచిత కరెంట్ ఇస్తే రైతులు ఏ విధంగా బాధపడ్డారో రైతులకు కూడా తెలుసు. రైతులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకున్నారు మీకు కూడా తెలియాల్సి ఉంది. ఈనాడు ఉన్నటువంటి ప్రతి రైతును మీద ఆదుకుంటే ఈనాడు ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి? సో మీరు అంతా రైతులని రాజే చేసినాము, రైతులకు అన్ని సకాలంలో మేము అందించినామంటే ఈనాడు రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఆ సమస్య అసలు మొత్తం రైతులు తీర్పోవాలి కదా. సో 10 ఏళ్ళు రేవంత్ రెడ్డి పరిపాలన అంటుండు, సో 5 ఏళ్ళు నీకు ఎక్కువ అంటున్నావు, నీకు కూడా హరీష్ రావు గారు సిద్దిపేటలో అయ్యో దుకాణం చదువుకొని నువ్వు బీఆర్ఎస్ పార్టీకి స్వస్తి చెప్పి రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది. సో ఎప్పుడైనా సపోర్ట్ఫుల్ గా ఉండాలి ఒక రాజకీయ నాయకుడు. నీకు 5 ఏళ్ళు ఎక్కువ, 10 ఏళ్ళు ఎక్కువ, నీకు ఇక రాజకీయం చేయాలంటే మీరంటే మరలా దాన్ని విమర్శల కారణంగా అవుతారు, ఏదో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం కాదు. పరిపాలన సరిగ్గా చేయండి అని చెప్పేసి సపోర్ట్ చేయాలి కానీ మీకు 5 ఏళ్ళు ఎక్కువ అని చెప్పేసి అనడం అది కరెక్ట్ కాదు. ఒకసారి మీరు కూడా తెలుసుకోవాలి. ఇచ్చిన మాటలకు కట్టుబడిన సోనియా, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కు 10 ఏళ్లు అధికారం దక్కలేదు. సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టిన మహేష్ కుమార్ గౌడ్. ఆ కార్యక్రమంలో ప్రసంగించిన సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడిన సోనియా తెలంగాణ ఇచ్చారని వెల్లడి. గత 10 ఏళ్లు తెలంగాణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని వ్యాఖ్యలు. ఇవాళ తెలంగాణ పీసీసీ చీఫ్ గా బొమ్మ మహేష్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఇవాళంటే నిన్న జరిగిన విషయాన్ని ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ ఇచ్చిన మాటకు కట్టుబడిన సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చారని వెల్లడించారు. కానీ ఆ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కు 10 ఏళ్ల పాటు అధికారం దక్కలేదన్నారు. గత 10 ఏళ్లు తెలంగాణ ప్రజలు ఇబ్బందులు పడ్డారని తెలిపారు. ఎన్నో పోరాటాలు చేసిన అనంతరం తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం తీసుకువచ్చామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఖచ్చితంగా ఈనాడు గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ కావడానికి ముఖ్యంగా ప్రజలే కారణం, ఉన్నటువంటి కాంగ్రెస్ అభిమానులు కారణం, కాంగ్రెస్ లో పనిచేసినటువంటి కార్యకర్తల ఆ ప్రభావం చాలా చూపించింది ఈనాడు. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా వారు ఈనాడు ప్రతి గ్రామాలలో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఉన్నటువంటి బీఆర్ఎస్ చేసినటువంటి అరాచకాలను పబ్లిక్ కి చూపించే విధంగా సోషల్ మీడియా కీలకంగా వ్యవహరించింది. సో ప్రజలందరికీ కూడా తెలిసి ఉన్నటువంటి మీడియా సంస్థలు పార్టీల నాయకుల చేతుల్లో కబంధాస్తాలు చిక్కుకున్నాయి. సో ఈనాడు యూట్యూబర్సే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ చేయడానికి చాలా మంది కృషి చేసినారు. సో అందరు కూడా కృతజ్ఞతలు. సో రూలింగ్ అనేది ఎప్పుడూ ఒకటే తీరుగా ఉండొద్దు. సో చేంజ్ అవ్వకుంటూ వస్తుండాలి. ఉన్నటువంటి రాజకీయాల నాయకులను చూసి వాళ్ళు చేసేటటువంటి అక్రమాలను చూసి వాళ్ళని గెలిపించేటటువంటి ప్రసక్తి లేదు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో. ఇన్ని కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులు ప్రజలపైన కుమ్మరించినా కానీ ఈనాడు ప్రజల తీర్పు కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చింది. సో కాంగ్రెస్ పార్టీ కూడా రూలింగ్ లో ప్రతి ఒక్కటి నెరవేర్చాలి. ఇచ్చినటువంటి 6 హామీలు అయితేనేమి ఉన్నటువంటి ప్రతి జిల్లాలలో ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్తూ, అధికారుల నాయకుల దృష్టికి తీసుకెళ్తూ దాన్ని పరిష్కరించుకున్న విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పాఠకులకు, ప్రకటనకర్తలకు, ప్రేక్షకులకు, ముస్లిం సోదర సోదరిమణులకు మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు. సో మైనార్టీ సోదరులందరికీ మా ఛానల్ తరఫున కూడా శుభాకాంక్షలు, మా పత్రిక తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సీఎం పదవికి 2 రోజుల్లో రాజీనామా చేస్తా, కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. తాను నిర్దోషిగా నిరూపించుకునేంత వరకు సీఎం పదవిలో ఉండనని స్పష్టం చేశారు. ఆదివారం ఉదయం ఢిల్లీలో ఆప్ కార్యాలయంలో పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి కేజ్రీవాల్ ప్రసంగించారు. ఆమ్ ఆద్మీ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు సాక్షాత్తు భగవంతుడే తనతో ఉండి ముందుకు నడిపించారని అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. దేవుడిచ్చిన ధైర్యంతో శత్రువులతో పోరాడతానని తెలిపారు. ఆప్ నాయకులు సత్యేందర్ జైన్, అమనతుల్లా ఖాన్ ఇంకా జైల్లోనే ఉన్నారు. త్వరలోనే వారు కూడా బయటకు వస్తారని ఆశిస్తున్నట్లు పేర్కొన్నాం. ఆ మద్యం విధానానికి సంబంధించిన సిబిఐ కేసులో సుప్రీంకోర్టు ఇటీవల కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేస్తూ శుక్రవారం తీర్పు వెలువరించింది. దాంతో దాదాపు 6 నెలల తర్వాత ఆయన తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. సో ఈనాడు మరి ఆప్ ఉన్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు నేను రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. సో అది చాలా చర్చనీయాంశంగా మారింది. సో మరి తను రాజీనామా చేసి ఆప్ నుంచే ఆప్ల ఉన్నటువంటి కీలక నాయకులను మరి ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించేటట్టుగా చేస్తారా? సో తను నేను నిర్దోషిగా నిరూపించుకునే వరకు ఇంకా నేను దీంట్లో పాల్గొనను అన్నట్టు చెప్పడం జరిగింది. సో అది మరి రీ ఎలక్షన్స్ చేసే విధంగా ఉంటుందో ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూసుకోవాలి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు అరుదైన గౌరవం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లుకు అరుదైన గౌరవం దక్కింది. ఈ నెల 18 నుంచి 21 తేదీ వరకు మెక్సికో దేశంలో న్యూఓర్లియన్లోని మెట్రింగో నగరంలో జరగనున్న 19వ ప్రపంచ నోబెల్ శాంతి శిఖరాగ్ర సమావేశం హాజరు కావాల్సిందిగా రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లును నిర్వాహకులు ఆహ్వానించారు. ప్రగతి కోసం శాంతి అనేది ప్రధాన ఎజెండాతో ఈ సమావేశాలు జరగనున్న ఈ నెల 200వ వేడుకలు నోబెల్ గ్రహీతలు, ప్రపంచ శాంతి న్యాయవాదులు సామూహిక విజ్ఞానాన్ని ఉపయోగించుకోవడమే లక్ష్యంగా ఈ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు ఆ నిర్వాహకులు ఆహ్వానంలో తెలిపారు. ఒత్తిడితో కూడిన ప్రపంచ సమస్యల పరిష్కారానికి కార్యాచరణ వ్యూహాలను ఈ శిఖరాగ్ర సమావేశంలో రూపొందిస్తామని ఆహ్వాన పత్రికలో పేర్కొన్నారు. ఖచ్చితంగా మన భట్టి విక్రమార్క గారికి ఉన్నటువంటి ప్రపంచ దేశాల వారు ఆ సభకి అటెండ్ కావాలన్నట్టుగా మరి రావడం చాలా గొప్పతనం. ఈనాడు తెలంగాణ ఖ్యాతిని, ప్రఖ్యాతిని ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వివరాలను కూడా అక్కడ ప్రసంగించే ఛాన్స్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఈ ఉన్నటువంటి సమావేశాల్లో పాల్గొని ఉన్నటువంటి దేశ ఖ్యాతిని కాపాడుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. శాంతి భద్రతలు ఉండరాదని కేటీఆర్ కోరుకుంటున్నారా? పరిపాలన మీకు మాత్రమే తెలుసు అని అనుకోవద్దు. కేటీఆర్ పై పొన్నం ప్రభాకర్ విమర్శలు. రేపు కరీంనగర్ లో గణేష్ నిమజ్జనం. మానకొండూరు చెరువు వద్ద ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి పొన్నం గత 10 ఏళ్లలో ఏం జరిగిందో మాకు తెలియదా అంటున్న వ్యాఖ్యలు. మీకు కాదు పొన్నం ప్రభాకర్ గారు, ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ ఈనాడు ప్రతి ఊర్లలో సోషల్ మీడియా యాక్టివ్గా ఉంది. ఉన్నటువంటి ఆ రైతుల దగ్గర కూడా ఆ సెల్ ఫోన్లు ఉన్నాయి. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు యాక్టివ్ కావడానికి ఈనాడు సెల్ ఫోన్లు కూడా చాలా వర్క్ చేస్తూ ఉన్నాయి. సో దాన్ని ఏ క్రమంలో యూజ్ చేసుకోవాలి అట్లనే యూజ్ చేసుకోవాలి. పాడైపోయినటువంటి యువత కూడా ఉన్నారు. కానీ ఈనాడు రైతులు కూడా సెల్ ఫోన్లలో ప్రతి విషయాలను గ్రహిస్తున్నారు. ఈనాడు గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు అందరూ ప్రజలకు తెలుసుకునే విధంగా మనకి ఫోన్లు కూడా ఈనాడు అందుబాటులోకి ఉన్నాయి. మమతా బెనర్జీ నివాసం వద్ద అర్ధరాత్రి హైడ్రామా. ప్లీజ్ మాట్లాడదాం రండి. జూనియర్ డాక్టర్లకు మమతా బెనర్జీ సెలవు. నన్ను ఎందుకు ఇలా అవమానిస్తున్నారు అంటూ ప్రశ్న. ఆ చర్చల లైవ్ స్ట్రీమింగ్ కోసం పట్టుబట్టిన జూనియర్ డాక్టర్లు. సో ఉన్నటువంటి ఏదైతే జూనియర్ డాక్టర్ అత్యాచారానికి గురైందో దాని మీద డాక్టర్లు మాత్రం మేము తగ్గేటటువంటి ప్రసక్తే లేదు. ఉన్నటువంటి విధులను బహిష్కరించి ఈనాడు అక్కడ కొంతమంది చాలా మంది రోగులకు కూడా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈనాడు చర్చలను పాల్గొనాలి. సో దీన్ని లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వడానికి మమతా బెనర్జీ ఒప్పుకోవట్లేదు. కానీ డాక్టర్లు మాత్రం లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వాలి, ప్రజలందరికీ తెలియాలన్నట్టుగా ఉన్నటువంటి డాక్టర్లు ధర్నా కార్యక్రమంలో పట్టుబట్టారు. సో అది ఏ విధంగా ముందుకెళ్తుంది? సో డాక్టర్లు కూడా కొంతవరకు ప్రజలకు ట్రీట్మెంట్లు చేసే విధంగా ఉండాలి. ఎందుకంటే రోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు, డాక్టర్ల పైనే వారు ఆధారపడి ఉంటారు. కాబట్టి దయచేసి రోగుల గురించి డాక్టర్లు ఆలోచించి ప్రభుత్వంతో చర్చలకు కూడా పాల్గొనాలి. సో వారికి ఏ విధమైనటువంటి సెక్యూరిటీస్ కావాలో వారు ప్రస్తావనలో పేర్కొనవచ్చు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా నిమజ్జనం ఏర్పాట్లు చేయాలి ఎమ్మెల్యే తలసాని. గణేష్ శోభయాత్ర నిమజ్జనం సందర్భంగా భక్తులకు ప్రజలకు ఇబ్బందులకు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. సో ఖచ్చితంగా మరి గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేయాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా కోరడం జరిగింది. సో అదే విధంగా అధికారులు కూడా ముందుకెళ్తున్నారు. ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా పోలీసు అధికారులకు, సెక్యూరిటీ ఫోర్సెస్ కి అన్నిటికీ బలగాలకు కూడా అక్కడ నియమించి ట్యాంక్ బండ్ పైన అయితేనేమి ఇతర ప్రదేశాల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి దగ్గర నిమజ్జన కార్యక్రమాలు ఎక్కడైతున్నాయో అక్కడ అందరూ సెక్యూరిటీని బలపరిచి ఉన్నటువంటి ఏ విధమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఘర్షణలు జరగకుండా ముందుకు తీసుకెళ్లాలి, సక్సెస్ఫుల్ గా ఈ నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేయాలన్నట్టుగా మరి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అధికారులు కూడా దాని మీదే ఫోకస్ చేస్తున్నారు. సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈనాడు తెలంగాణ విజన్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.